ప్రైజ్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై మూడవ సంకీర్తన ఐదవ చరణము ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము యహోవ కృపతో నిండియున్నది అని ఇక్కడ రాయబడి ఉన్నది వాస్తవానికి దేవాతి దేవుడు నీతిని న్యాయమును ప్రేమించేవాడుగా దేవుడు ఉన్నాడు ఏ విశ్వాసులైతే నీతి కలదో న్యాయవంతమైనటువంటి జీవితం కలదో ఆ విశ్వాసుని ఆ సేవకుడిని ఆ సంఘ పెద్దని దేవాతి దేవుడు దీవిస్తాడు ఏ విశ్వాసులైతే నీతి న్యాయము ఉండదో వారిని దేవుడు ప్రేమించడు కారణం ఎందుకంటే యహోవ మహిమ ఆయన కృప లోకమంతా నిండి ఉన్నది అని రాయబడి ఉంటున్నది ఆయన కృపను మనం పొందాలంటే మనలో మొట్టమొదటిగా నీతి న్యాయము మనలో ఉండాలి చాలామంది మందిరంలో మాత్రమే నీతిని కనపరుస్తారు లోకంలో వెళ్ళినప్పుడు అన్యుల కంటే దారుణమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు అన్యులు మేలు భక్తి చేయుటిలో వారి కంటే దిగజారినటువంటి భక్తిని ఈనాడు క్రైస్తవులమైనటువంటి మనము జీవించుతున్నాం ఒక లోబడే విషయంలో కావచ్చు ఆరాధన చేసే విషయంలో కావచ్చు మరి ఏ విషయంలో అయినా కావచ్చు మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే మందిరంలో నుండి వెళ్ళిపోయిన తర్వాత అన్యులు క్రైస్తవుల కంటే మరి ఎంతో మేలు అని చెప్పచ్చు ఎందుకంటే నేడు క్రైస్తవ జీవితం అలా ఉంటున్నాయి కానీ ఇక్కడ దేవుని యొక్క కృప లోకమంతా నిండి ఉన్నది ఆయన కృపను నువ్వు పొందుకోవాలి ఆయన దగ్గర నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి ఆయన దగ్గర నుంచి ఏదైనా నువ్వు మేలుని పొందాలంటే నీలో నీతి ఉంటే కదా నీళ్ళు యథార్థత ఉంటే కదా అసలు నీతి అంటే ఏంటి యథార్థత అంటే ఏంటి నీతి అంటే ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావు నీ పరిస్థితి ఏంటి అసలు నీ దగ్గరికి నేను ఓదార్చడానికి ఎవరు వచ్చారు నిన్ను పలకరించడానికి ఎవరు వచ్చారు నిన్ను ధైర్యపరిచింది ఎవరు నీవు పాపంలో ఉన్నప్పుడు నేను ధైర్యపరిచి లేవనెత్తి నేను ఆ పాపపు ఊబిలో నుండి తీసుకొని వచ్చింది ఎవరు జ్ఞాపకం చేసుకో యథార్థత ఎప్పుడు ఒకేలాగా జీవితం జీవించాలి ఒకేలాగా జీవితాన్ని కలిగి జీవించాలి అటు జీవితం మనలో ఉన్నప్పుడు నీతిగా యథార్థంగా మనం ఉన్నట్టు అప్పుడే దేవుని యొక్క కృపను మనం పొందగలుగుతాం ఈరోజు దేవుని కృపని పొందలేక చాలామంది ఉన్నారు ఎందుకంటే నీతి యథార్థత లేదు కనుక కనుక గమనించండి మీలో నీతిని గతంలో ఎలా ఉన్నారో తలుచుకొని యథార్థంగా బ్రతకటకు నీతిగా జీవించటకు పూనుకోండి అవి ఆశీర్వాదములు పొందుకుందరు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించడం కాక ఆన్ ప్రార్థన చేద్దాం ప్రార్థన కనికర స్వరూపుడ నమ్మదగినవాడ ఈ గణమగ నామం నప్పిస్తూ సన్నిధి తోడుగా ఉండి నడిపించండి కృపచుభించండి ఆశీర్వదించండి రక్త చెత్త కడగండి అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి పిల్లల రక్షణ లేని వారికి రక్షణ నీతి యథార్థత లేని వారికి నీతి యథార్థతను దయచేసి మీరు ఆకలికి సిద్ధపరచమని క్రిస్తడుకుని నాము తండ్రి ఆ మెన్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక ఆమె